నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతి దేవత అని చెప్పి, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని చెప్పి చెప్తారు. సో మనందరం కూడా, మన స్టూడెంట్స్ మీరంతా కూడా మీ సిస్టర్స్ని ఎట్లా వేధిస్తే మీరు ఎట్లయితే ఫీల్ అవుతారో, మీరు కలకత్తా ఇన్సిడెంట్ రీసెంట్ పాస్ట్లో జరిగింది మీరు చూసి ఉంటారు. Most brutal rape, and that fellow was in a అదే ఇంటాక్సికేటెడ్ కండిషన్లో, డ్రగ్స్ తీసుకున్నటువంటి కండిషన్స్లో ఉన్నాడు వాడు. సో అలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఎలాంటి డ్రగ్స్ అలవాటు పడకుండా చూడాలి. మీకు పీనల్ సెక్షన్స్ ఆల్రెడీ చెప్పబడ్డాయి. ఆ పీనల్ సెక్షన్స్ అంటే దానికి ఏమేమి శిక్షలు, ఇవే తాగితే కూడా శిక్షణ అని అంటారు. తాగితే కూడా శిక్షనే, తాగితే కూడా శిక్షనే, అమ్మినా శిక్షనే, కొన్నా శిక్షనే. సో 1 to 20 years వరకు మీకు శిక్షలు పడే అవకాశం ఉంది. సో ఆ శిక్షల్లో భాగంగా చిన్నగా మీరు పోలీస్ స్టేషన్కు మీరు తీసుకోపోబడ్డారంటే you will be entered in the police records. తద్వారా గతంలో ఓన్లీ గవర్నమెంట్ దాంట్లో ఎంప్లాయ్మెంట్ వస్తేనే స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ అని ఉంటుండే ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఉన్న సీనియర్స్ తెలిసి ఉంటుంది మీకు. మీకు ఏదైనా జాబ్ వస్తే ఒక ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఎంక్వైరీ ఏంటంటే ఇతని క్యారెక్టర్ ఎలాంటిది, మంచివాడేనా, కేసులు ఉన్నాయని చెప్పి పోలీస్ స్టేషన్కు రెఫర్ చేస్తారు. సో దాంట్లో చిన్న రిమార్క్ ఉన్నా కూడా you will be rejected. Passports కానీ, ముఖ్యంగా చాలా మంది విద్యార్థులు డిఫరెంట్ కంట్రీస్ పోవాలని ట్రావెల్ చేద్దామని చూస్తుంటారు, పాస్పోర్ట్స్ కానీ జాబ్స్ కానీ. సో గతంలో ఓన్లీ గవర్నమెంట్ సెక్టర్ వైపు నుంచే ఎస్బీఐ ఎంక్వైరీస్ ఉండే. ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా లైక్ ఇన్ఫోసిస్ అనుకోండి, తర్వాత యాక్సెంచర్ అనుకోండి, ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా మనకు రిఫర్ చేస్తున్నారు పోలీస్కి, what is the character of that student అని చెప్పి. సో మనం ఒకసారి వారి మీద కేసు ఉంటే you are out there. నువ్వు ఎంత టాప్ చేసినా కూడా నీకు జాబ్ వచ్చే ఆస్కారం లేదు. సొసైటీలో ఒక స్టిగ్మా, ఇంటి పక్కన వాడు చూస్తుంటాడు, ఏం పని చేస్తలేడు, గాలి తిరుగుతున్నాడా మీ కొడుకు, మీ అమ్మాయి ఇటు పోతుందా అటు పోతుందా అనేటువంటి టాక్స్ మొదలైతే subsequently you will enter tremendous డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో అలాంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేయకూడదని చెప్పి ఆ ఒక డాక్టర్ ఎగ్జాంపుల్. అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్ మీ అందరికీ తెలుసు. మనకు ఆక్సిజన్ లేకుండా బతికేటట్టున్నాం కానీ సెల్ ఫోన్ లేకపోతే మాత్రం బతికేటట్టు లేదు. కరెక్టేనా కాదా? సో అలాంటి సిచ్యువేషన్ తల్లిదండ్రులతో ఎట్లన్నా చేసి కొట్లాడి విస్తృతంగా వాడబడుతున్నది. అన్ఫార్చునేట్లీ టార్గెటింగ్ పెడ్లర్స్ ఎంత కూడా స్టూడెంట్స్, యంగ్ స్టూడెంట్స్ను, అమ్మాయిలు అనుకోండి అబ్బాయిలు అనుకోండి, అందరినీ కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళకి ఇది అలవాటు చేస్తున్నారు. అది ఎందుకు ఎక్కువ అలవాటు అవుతుందంటే ఒకసారి మనము జనరల్గా అబ్బాయిలు ఏంటంటే ఈ గతంలో ఏదైనా అకేషనల్గా ఏదైనా ఫంక్షన్ అయితే ఆ బీర్స్ అవి ఇవి తీసుకునే వాళ్ళు, వాడికి ఆ బీర్ కొనాలంటే 120 రూపీస్. ఒక 4 బీర్లు ఒక 10 బీర్స్ కొనాలంటే ఆల్మోస్ట్ ఒక 1500 to 2000 rupees beers కొనాల్సి వస్తుంది. బట్ వేరే గాంజా ఇంత పాకెట్ మీకు ఒక 300 లోపల వస్తుంది. And instant kick, instant kick for 3 hours. మీరు ఒకసారి అది పీల్చిన మరుక్షణం లోపల ఒక 3 అవర్స్ మీరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఫెయిల్యూర్ అయిపోయి మీరు ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయి మీరు ఆ పెద్ద పెద్ద శబ్దాలు వినాలని, మ్యూజిక్ వినాలని, బాగా ఎంజాయ్ చేయాలనేటువంటి ఒక దాంట్లోకి వెళ్ళిపోతారు. సో అది చాలా ఈజీగా అయిపోయింది. ఇన్స్టెడ్ ఆఫ్ ఆల్కహాల్ వీళ్ళు దీని మీదకి డైవర్ట్ అయిపోయి ప్రతి స్టూడెంట్ ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఒక 30 to 40% of the students ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు మన జమ్మికుంటలో నా పోలీస్ స్టేషన్స్ 6 పోలీస్ స్టేషన్స్ పరిధి లోపల కూడా చాలా మందిని మేము ఐడెంటిఫై చేసినాం, వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేసినాం, కొంతమందిని జైలుకు కూడా పంపడం జరిగింది. చాలా మంది కూడా పూరెస్ట్ అంటే పూరెస్ట్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఎంత అడిక్ట్ అయిపోయిందంటే ఒరిస్సా, వైజాగ్ పోయి ఈ గాంజా తీసుకొని వాడు కొంత తాగుతూ మిగతా తోటి స్టూడెంట్స్కి అలవాటు చేయడం. సో దీంట్లో ఒక విషయం ఏంటంటే, నేను హనంకొండలో ఇన్స్పెక్టర్గా హన్మకొండ సీఏగా చేస్తున్నటువంటి కాలం లోపల ఒక అమ్మాయి కేఎంసీ లోపల ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతుంది.